నమస్తే, నేను మీ Adhikar news స్టూడియో నుండి 2019 ఎన్నికలకు ముందు అన్నార్తుల ఆకలి తీర్చేందుకు అట్టహాసంగా ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు 2019 ఎన్నికల తరువాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన పిమ్మట ఆ అన్నా క్యాంటీన్లను వార్డు సచివాలయాలుగా, గ్రామ సచివాలయాలుగా ప్రారంభించి అన్నా క్యాంటీన్లను మూసివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో సూపర్ 6 పేరుతో తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్లను ఒక పథకంగా చేర్చి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే సూపర్ 6లో భాగంగా అనేక పథకాలను అమలులో పెట్టి ఇప్పుడు ఆగస్టు 15 సందర్భంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ కోవలో రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లు కాగా 100 అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నాటికి ప్రారంభిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. అలాగే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం మార్కెట్లో ఉన్న అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి సమయం పట్టేలా ఉంది. ఇప్పటికే అన్నా క్యాంటీన్కు సంబంధించిన అన్ని హంగులు పూర్తయినప్పటికీ రానున్న కాలంలో 83 అన్నా క్యాంటీన్ల ఆగస్టు చివరి వారంలో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభించే విధంగా పావులు కదుపుతున్నట్టు రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు. ఇక అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ముందు అసలు గతంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్ ఎలా పనిచేసింది, ఇప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం జరిగితే ఎలా పనిచేయాలనే దానిపై స్థానిక ప్రజలను, నగర పంచాయతీలో కీలకంగా వ్యవహరించే 9వ వార్డు కౌన్సిలర్ అలమండ చలమయ్యను అడిగి తెలుసుకుందాం. ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇదే ఏరియాకి సంబంధించిన మరో వ్యాపారిని అడుగుదాం. చెప్పండి, ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 తరువాత మన ఏలేశ్వరంలో ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు, ఎలా ఉంటది?
అన్నకాంటే పెట్టిన ఒక గతంలో చంద్రబాబు పెట్టారండి. అప్పుడు చాలా బాగుంటుంది. వెళ్ళి టైంకి వెళ్ళి ఫోన్ చేసి మళ్ళీ మా వ్యాపారం మేము చేసుకునేవాళ్ళం అండి. ఈ లోపల జగనన్న వచ్చాడు, తీసాడు. తీసేటప్పటి నుంచి మాకు వ్యాపారంలో అందుకే ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావాలని ఇబ్బంది ఉండేది, చాలా ఘోరంగా ఉండేదండి.
మళ్ళీ ప్రారంభిస్తున్నారు కదా అన్నా క్యాంటీన్, ఏమనిపిస్తుంది?
ఇప్పుడు బాగుంటుందండి. మళ్ళీ ఇప్పుడు ఎటువంటిలో బాగుంటుంది. ఇప్పుడు మీ మేస్టర్లు మామూలు ఆడుకున్న వాళ్ళేంటి, వాళ్ళేంటి వీళ్ళేంటి ఇన్ని కలిగిన కాలం వల్ల బాగుంది. ఇప్పుడు మాత్రం బాగుంటుందండి అని నా నిర్ణయం అండి.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. అన్నా క్యాంటీన్ ప్రారంభించడం వల్ల ఇక్కడ ఏదైతే చిరు వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి కూడా బాగుంటుంది. అలాగే కొంతమంది అన్నార్థులు అడుక్కునే వాళ్ళు, అలాగే కొంతమంది చిరు వ్యాపారులు, ఇక్కడ తాపీ మేస్త్రులు కొంతమంది గుమ్ముగూడుతుంటారు. వాళ్ళకి ఈ యొక్క టిఫిన్లు కానీ భోజనాలు కానీ అన్నా క్యాంటీన్ ద్వారా కూడా చాలా బాగుంటాయని ఇక్కడ మరో వ్యాపారి చెప్పడం జరిగింది.
అలాగే ఏదైతే ఏలేశ్వరం సంత మార్కెట్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నారో దీనికి సంబంధించి గతంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. దానికే మళ్ళీ కొత్త హంగులు దిద్ది ఈ యొక్క అన్నా క్యాంటీన్ ని ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ చిరు వ్యాపారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు కదా, గతంలో కూడా ప్రారంభించారు, అప్పుడు మీకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
గతంలోనే అన్న క్యాంటీన్ పెట్టారు. పెట్టినందుకు అది 10 మంది లేబర్ తిన్నాకి, లేబర్ కానీ అడుక్కున్న వాళ్ళని లేని వాళ్ళని 10 మంది లేబర్ తిన్నాక పెట్టారు. కానీ లేబర్ ఎవరు తింటలేదండి. ఈ కొట్లోళ్ళు, ఆ కిరణ కొట్లోళ్ళు వాళ్ళు కారు మీద బళ్ళు మీద వేసి మరి తింటున్నారు. కానీ లేబర్కి అన్నమే ఉంటలేదండి.
అంటే మీరు ఎప్పుడన్నా ఇక్కడ మన మార్కెట్లోని వాళ్ళు
మార్కెట్లో కరెక్ట్గా 1 గంటకి మన కొట్లో మనిషి భోజనానికి వెళ్ళంటే భోజనాలు అయిపోయాయంట 1 గంటకిను. మామూలుగా ఏంటంటే మా తెగబలిసిన వాళ్ళే ఈ భోజనాలు అన్నకైనా పెట్టి దేనికోసం అండి పెట్టింది? దేనికి? 10 మంది లేబర్ తిన్నాకి, లేని వాళ్ళు అడుక్కున్న వాళ్ళు లేబర్ ఎవరు తింటలేదు. అంత మొత్తం తెగబలిసిన వాళ్ళే బళ్ళు మీద కారు మా కిరణ కొట్లో లైన్లో ఉంటారు తిన్నాకి మొత్తం అందరూ.
మీరు ఎప్పుడన్నా భోజనం చేశారు కదా,
ఎప్పుడు వచ్చి మా ఆ టైం మనకు భోజనం మీద దొరకదు వెళ్దామన్నా.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు కదా, అన్నా క్యాంటీన్ లో భోజనం పెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మనకి ఏ రకంగా ఉండాలంటే క్యాంటీన్ అనేది 10 మందికి మన చంద్రబాబు నాయుడు గారు 10 మందికి భోజనాలు పెట్టాలి. ఎవరికి లేని వాళ్ళకి, మామూలు లేని వాళ్ళకి, అడుక్కున్న వాళ్ళు, పేదలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి పెట్టాలి తప్పించి ఈ తెగబలిసిన వాళ్ళే తినలేదు. లేనున్న వాళ్ళకి భోజనాలు ఉండలేదు. అది భోజనాలు లేవు, ఉంటున్నాయా? అది లేబర్కి భోజనం దొరుకుతలేదండి. ఈ తాపని వాళ్ళైనా, ఈ మేత్రులన్నా, ఇసుక బళ్ళోళ్ళన్నా, కొన్ని ఇసుక బళ్ళు వెళ్తా వెళ్తా పక్కన కూర్చొని తినొచ్చినా వాళ్ళకి భోజనాలు లేవు కదా. లేబర్కి భోజనాలు దొరుకుతలేదండి.
గతంలో అలా ఆరోపించారు, ఇప్పుడు
నా కోరిక ఏం కాదండి, నా కోరిక ఏంటంటే 10 మంది తినాలా, ఎవరో లేబరే, తెగబడిన వాళ్ళు కాదు. కాకపోతే ఈ క్యాంటీన్లు అన్నది ధర్మాసపడి పెట్టారు దేనికి? వాళ్ళు తిన్నాకి, పేషెంట్లు తిన్నాకి. కానీ బయట వాళ్ళు తినేస్తున్నారు కదా, ఇంకెందుకంటే క్యాంటీన్లు. నా కోరిక ఏం కాదండి, 10 మంది లేబర్ తినాలి, అది నా కోరిక. తెగబడిన వాళ్ళు ఎవరు రాకూడదని కోరుకుంటున్నాను, అంతేనండి.
ఓకే ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఒక వ్యాపారి చెప్పిన విధానం ఏంటంటే, ఇక్కడ ఏదైతే అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నారో దీనికి సంబంధించి ఇక్కడ కొంతమంది ఎవరైతే పెద్ద వ్యాపారులు ఉన్నారో వాళ్ళు భోజనం చేయడానికి, టిఫిన్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఇక్కడ లేబర్కి కానీ, అలాగే ఇక్కడ పనులు చేసుకునే చిన్న చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ ఈ యొక్క అన్నా క్యాంటీన్ గతంలో ఉపయోగపడలేదు. ఈసారైనా అన్నా క్యాంటీన్ ఖచ్చితంగా లేబర్కి, అలాగే చిరు వ్యాపారులకి, అలాగే యాచకులకి ఉపయోగపడేలా కొన్ని సర్దుబాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని వీరు కోరడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రేపు ఆగస్టు 15 తర్వాత ప్రారంభించే అన్నా క్యాంటీన్ ఏమైనా రూల్స్ మారుస్తారా, లేకపోతే అన్నార్థులకు, యాచకులకు, అలాగే చిరు వ్యాపారులకు, కార్మికులకు, కర్షకులకు ఈ యొక్క భోజనం దొరికే ప్రయత్నం చేస్తారా అనేది వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే మార్కెట్ రోడ్ లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారో దీనికి సంబంధించి ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఆ అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది కదా, ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
గతంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారండి. మేమందరూ తృప్తిగా భోజనం చేసాం. అలాగే ఇది చాలా మంచిదండి. అలాగే ప్రజలందరూ అక్కడ భోజనం ఇది ఇప్పుడు నేను వ్యాపారం చేసుకుంటానండి. ఇంటికి వెళ్ళడానికి కొద్దిగా చాలా దూరం ఉందండి, ఇబ్బంది అయిపోతుంది. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత నేను అక్కడే భోజనం చేసి మళ్ళీ వచ్చి నేను వ్యాపారం బాగా చేసుకుంటున్నానండి.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అప్పుడు మీద ఇప్పుడు బాగుంటుందని అనిపిస్తుందండి నాకు.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం చాలా మంది అన్నా క్యాంటీన్ ఎప్పుడు ప్రారంభం అవుతుంది, ప్రారంభమైన వెంటనే మాకు ఇళ్ళకెళ్ళి అక్కడ భోజనం చేసి మళ్ళీ వచ్చి వ్యాపారాల దగ్గర కూర్చోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. గతంలో అన్నా క్యాంటీన్ లో మేము భోజనం చేయడమే కాకుండా ఇక్కడ వ్యాపారం కూడా బాగా జరిగేది. ఇప్పుడు ఏదైతే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారో దీనివల్ల మేము ఇంటికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఇక్కడే భోజనం చేసి మళ్ళీ వెంటనే వ్యాపారాన్ని ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ వ్యాపారస్తులు కూడా తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరో రిక్షా కార్మికుడు ఉన్నాడు, తిన్న అడిగి తెలుసుకుందాం. గతంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు కదా, అప్పుడు మీరు భోజనాలు ఎలా తినేవారు, అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు, దీనివల్ల మీకు ఉపయోగం ఏమని అనుకుంటున్నారు?
నేను రిచ్చ దిక్కుంటే సార్ 12:30 1 గంట అవుతుంది. ఆ రాబడికి భోజనం ఉండదు. వీళ్ళేమో స్టూడెంట్లు కూడా వాళ్ళే తినేస్తున్నారు. లేబర్ వాళ్ళకి లేకంటే వాళ్ళ ఉద్యోగస్తులు వాళ్ళ కుటుంబం తింటారు సార్. మా అలాంటి వాళ్ళకి ఉండదు సార్ టయానికి.
అంటే స్టూడెంట్స్ తినొచ్చు, స్టూడెంట్స్ కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా తింటున్నారా లేకపోతే?
బయట వాళ్ళు కూడా వస్తారు సార్, బయట వాళ్ళు కూడా వస్తారు, బయట వాళ్ళు వస్తారు, స్టూడెంట్లు కూడా కానీ బయట వాళ్ళు వస్తారు.
అలాగే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లు ఉన్నావో ఆ అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఆగస్టు 15వ తేదీన 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఏలేశ్వరంలో ఉన్న అన్నా క్యాంటీన్ పూర్తి హంగులన్నీ రెడీ అయినాయి. అయితే దీనికి సంబంధించి వీటిని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో అయితేనే, ఎన్టీ రామారావు గారి ఫోటో అయితేనే వేసి మొత్తం ఏదైతే పూర్వపు అన్నా క్యాంటీన్ ఉందో ఆ రీతిలో పూర్తి స్థాయిలో హంగులన్నీ రెడీ అయినాయి. దీనికి సంబంధించి అసలు అన్నా క్యాంటీన్లు మన ఈ 100లో మన అన్నా క్యాంటీన్ ఉందా, లేకపోతే 183లో అన్నా క్యాంటీన్ ఉంటుందా, ఆ 83 అన్నా క్యాంటీన్లు ఎప్పుడు మొదలవుతాయి అనేది ఇక్కడ నగర పంచాయతీ చైర్మన్ నివాసంలో 9వ వార్డు కౌన్సిలర్ అల్మన్ చలమయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అయితే ఈ రోజు అన్నా క్యాంటీన్లు రేపు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభిస్తున్నారు కదండి. అలాగే ఆ అన్నా క్యాంటీన్లో మన అన్నా క్యాంటీన్ ఉందా, లేకపోతే రానున్న కాలంలో 83 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తారు కదా, దాంట్లో మన అన్నా క్యాంటీన్ ఉందా?
సార్ నమస్కారం సార్. రాష్ట్ర ప్రభుత్వం అయితే 183 అన్నా క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభోత్సవం చేయించాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉంది. దాని నిమిత్తం ఒక్కొక్క అన్నా క్యాంటీన్కి స్పెషల్ రిపేర్స్ నిమిత్తం ప్రభుత్వం ఇమీడియట్గా 15 లక్షల రూపాయలు గ్రాంట్ పంపడం, ఇంతవరకు కూడా వాడుకలో లేకుండా ఉన్నటువంటి బోర్స్ కానీ, అదే మోటార్ కానీ, బోర్ కానీ మళ్ళీ అన్నీ తీసేయడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వంలో మళ్ళీ అవన్నీ అరేంజ్ చేసి ఇలాగా 10 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చిందండి. దాన్ని ఇమీడియట్గా టెండర్ ద్వారానే, మీ ఇందులో ఏమీ లేకుండా టెండర్ పిలిచి టెండర్ ద్వారానే లెస్ టెండర్ వచ్చింది. ఆ లెస్ టెండర్ ప్రకారం ఆ కాంట్రాక్టర్తో ఇమీడియట్గా మేము పనిచేయించడం జరిగింది. మేమైతే 183లో మేము ఆల్రెడీ రెడీగా ఉన్నామని చెప్పేసి ఏలేశ్వరంనగర పంచాయతీ అన్నా క్యాంటీన్ రెడీ చేసామని చెప్పి ఉన్నతాధికారులు తెలియజేయడం జరిగింది. అయితే 183టికి కూడా ఫుడ్ సప్లై చేసేవాళ్ళు కానీ, అలాగే టిఫిన్ ఫుడ్ సప్లై చేసేవాళ్ళు ఒకేసారి అనేసరికి వాళ్ళు కొంచెం టైం తీసుకుంటామని చెప్పి తొలి విడతగా 100 మాత్రమే ఓపెన్ చేస్తామని చెప్పి అన్నారండి. ఆ 100 లిస్టులో అయితే ఏలేశ్వరంనగర పంచాయతీ లేదు. నెక్స్ట్ 80 ఉన్నాయి కదా, 80 ఒకసారి మూడోసారి అలా చేస్తే సెకండ్ టైం థర్డ్ టైం అని అన్నారు కాబట్టి సెకండ్ టైంలో ఈ ఆగస్ట్ మంత్ ఎండింగ్ కల్లా మాకు ఓపెనింగ్ డే అవకాశం ఉండే విధంగా ఉందండి. ఇదే విషయాన్ని ఇవాళ మేము శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారితో మాట్లాడాం. ఆమె కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎట్టి పరిస్థితులు చేయాలని చెప్పి, అవసరమైతే ఇంకో క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ఏలేశ్వరం తీసుకొస్తే ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఒకటి పెట్టడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయేమో, అక్కడ కూడా పెట్టిస్తే బాగుంటుంది కదా. ఇక్కడ రకరకాల వార్తలు వింటున్నాం, రకరకాల వాయిస్లు వస్తున్నాయి. నిజంగా నందమూరి తారక రామారావు గారు ఆ వేళ 1982లో ఏదైతే సింబల్ పెట్టి పేదవాడికి కూడు గుడ్డ గూడు ఈ మూడు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన పార్టీ స్థాపించాడో, అందులో ఆశయం, ఆయన ఆశయం కోసం ఆ రోజుని కిలో బియ్యం 2 రూపాయల పథకం మొదలెట్టినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల సాధన కోసం Nara Chandrababu Naidu గారు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఆశయాలతో పేదవాడికి పట్టెడు అన్నం పెడదాం అనే ఉద్దేశంతో అది పెట్టారు. దాని మీద చాలా రకరకాల కామెంట్స్ వస్తాయండి. ఎందుకంటే ఎవరికైతే టికెట్ అయిపోయిందని అంటాం, లాస్ట్లో వస్తున్నాడు, ఎవరు పెట్టేశారు, ఏం తినేస్తున్నారని వాయిస్లు వస్తుంటాయి. ఏది ఏమైనా సదుద్దేశంతో మంచి కార్యక్రమం చేస్తున్నాడు, ప్రజలందరూ సహకరించవలసిన బాధ్యత ప్రజలందరిదేనే.
అంటే ఈరోజు మేము కొంతమంది ఎవరైతే అక్కడ అన్నా క్యాంటీన్ని ఉపయోగపడి చిరు వ్యాపారులు ఉన్నారో వాళ్ళని మేము ప్రశ్నించడం జరిగింది. దాని ఈ కోవలో వాళ్ళు అడిగింది ఏంటంటే చాలామంది అన్నా క్యాంటీన్ వల్ల మాకు చాలా లాభం ఉందండి, అలాగే కార్మికులు కర్షకులు కూడా అక్కడికి వెళ్ళి 5 రూపాయలు భోజనం తినడం, అలాగే ఉదయం టిఫిన్ తినడం ఇలాంటివి చేస్తున్నామని చెప్పేసి అన్నారు. అయితే కొంతమంది మాత్రం ఏదైతే ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభించారో అది హాస్పిటల్ దగ్గర కానీ బస్ స్టాప్ దగ్గర కానీ అయితే బాగుండదు, ఈ యొక్క మార్కెట్లో పెట్టడం వల్ల అక్కడ పెద్ద వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే క్యూలో నుంచి తీసుకుంటున్నారు. 1 గంట అయ్యేసరికి భోజనాలు కూడా అయిపోతున్నాయి. అప్పుడే కార్యక్రమాలు ముగించుకుని వచ్చే చిరు వ్యాపారులు, అలాగే కార్మికులు, కర్షకులు ఇటువంటి వాళ్ళు భోజనం దొరకడం లేదు. అలాగే ఈ యొక్క యాచకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా భోజనాలు దొరకడం లేదని చెప్పేసి కొంతమంది కామెంట్ చేయడం జరుగుతుంది.
ఇది వాస్తవేనండి, ఏమైనా కాదను. కానీ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు గవర్నమెంట్. గతంలో ఎక్కడైతే అన్నా క్యాంటీన్ ఉందో పాతది ఎప్పుడైతే 2014 టు 2019 వరకు అన్నా క్యాంటీన్లు ఎక్కడైతే రన్ చేశారో అదే ప్లేస్లో మళ్ళీ స్టార్ట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అట్లా కంప్లీట్ మూతలు మూసేశారు. మూసేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేసే, కొత్తగా కట్టే ఎన్ని మార్చడం కాకుండా పాత ముందు తెరవండి, తెరిచి అక్కడ కార్యక్రమాలు చేపట్టండి. చేపట్టిన తర్వాత అప్పుడు అదనంగా ఏమన్నా కావాలంటే అప్పుడు మీరు ఆలోచించండి అంటే దాని మీదే శాసనసభ్యులు దృష్టి పెట్టారు. ఫస్ట్ ముందు మనకి ఏదైతే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందో ముందు దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఆమె లెటర్ ప్యాడ్ మీద పెట్టి మాకు రెండోది కావాలని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా శాంక్షన్ ఇచ్చేలా ఉంటే తప్పకుండా ఆర్టీసీ బస్ స్టాండా లేదా హాస్పిటలా, ఇది హాస్పిటల్లో కూడా అక్కడ మెడికల్గా ఉన్న వాళ్ళు డైలీ 100 మందికి వాళ్ళు భోజనాలు పెడుతున్నారు హాస్పిటల్ సిబ్బంది. అదా ఇదా ఎక్కడ బాగుంటుంది అనేటువంటి ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా. మార్కెట్లో ఉంటే కొంతమంది అలాగన్నారు, కొంతమంది ఇలాగన్నారు అంటే మార్కెట్కి ఏజెన్సీకి సెంటర్ అని వెళ్ళేసాం. సంత చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు టైం లేట్ అయిపోయి 2 మెతుకులు తిని వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఉన్నారు. బెగ్గర్స్ కూడా బాలేశ్వర సెంటర్ చుట్టూ ఉండి ఓడిపోయి కనీసం మాకు తెలిసింటే 60-70 మంది బెగ్గర్స్ ఉంటారు. వీళ్ళంతా రెగ్యులర్గా అలవాటు అయిపోయి ఉన్నారు. ఏదో 1% 2% ఏదో తేడా జరిగింది, ఆడున్నాడు ఈడున్నాడు అనేది సహజంగా కామన్గా మాట్లాడే మాటలు కాబట్టి ఏది ఏమైనా ఏదైతే ప్రభుత్వ ఆదేశం ఉందో ఆదేశం ప్రకారం మేము చేయడానికి సిద్ధంగా ఉండి ప్రారంభించడం చేస్తున్నాం. బహుశా మా ఉద్దేశం ప్రకారం ఈ నెలాఖరికల్లా ఏమన్నా అవకాశం ఉంటుందని అనుకుంటున్నాం. దాన్నే ఎమ్మెల్యేతో కూడా మాట్లాడాం. శాసనసభలో నేను త్వరలో తెలుసుకుని చెప్తాను. మీరు అన్న విషయంలో కూడా మేము దీన్ని వేరేగా కాదు, మంచి ఉద్దేశంతో మేము అర్థం చేసుకోగలం. అంటే మనస్ఫూర్తిగా పేదవాడు తింటే బాగుంటుందనే ఉద్దేశంతో అది పెట్టారు కాబట్టి దానికి అది చేయాలి. ఎవరో డబ్బులు ఉన్న వాళ్ళు ఆడిళ్ళు వస్తున్నారు అంటున్నారు కాబట్టి నగర పంచాయతీ నుంచి స్టాఫ్లో కూడా మనిషిని పెట్టి అక్కడ ఎవరైతే మాకు తెలిసిపోతారు కాబట్టి లోకల్గా ఉన్న మనుషులు ఎవరు, లోకల్ లేని వాళ్ళు ఎవరు, బహుశా 99% బయట ఉన్న వాళ్ళకి పెట్టే అవకాశాల కోసం మేము మనిషిని పెట్టే కార్యక్రమం చేపట్టే కార్యక్రమం.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే కొంతమంది చేసిన ఆరోపణలు, ఏ అయితే పేద వర్గాలు కొన్ని చిరు వ్యాపారులు చేసిన ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలని స్వీకరిస్తూ ఇక్కడ ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే యాచకులు, అలాగే చిరు వ్యాపారులు, అలాగే కార్మిక కర్షకులు ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో అన్నం అందేలాగా ప్రయత్నిస్తాం. అలాగే ఈ యొక్క పెద్ద వ్యాపారస్తులు వచ్చి తింటున్నారు, దానివల్ల సరైన టైంకి వీళ్ళకి అన్నం అందట్లేదు అని చెప్పేసి ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళకి సమాధానంగా తప్పనిసరిగా ఇక్కడ పంచాయతీ నుండి ఒక స్టాఫ్ని పెట్టి అక్కడ యాచకులు ఎవరు, చిరు వ్యాపారులు ఎవరు, కార్మికులు ఎవరు, కర్షకులు ఎవరు, వీటన్నింటి మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా వాళ్ళందరికీ భోజనం అందేలా చేస్తామని చెప్పేసి అల్మండ్ చలమే తెలపడం జరిగింది. Thank you very much. Cameraman నాగబాబుతో Adhikar news.